థర్డ్ ఫేజ్లో గ్రీన్ కలరు, వారానికి ఒక కలర్ ఉంటుంది.
పాయిజన్.
కలర్ గాను థర్డ్ ఫేజ్లో ఉండే third green colour find out.
ఆటోమేటిక్గా ఆకలి. అలానే ఇవి పెద్ద టేకూరు మీకు రాదు కదా.
చెప్పండి సార్, చెప్పండి సార్.
పెద్ద ఎంపీపీ స్కూల్లో డిసెంబర్ మంత్వి నూట
ఎంబీలో సార్ వేస్తున్నారు.
One twenty
ఎనభై ఎగ్స్ థర్డ్ వీక్ ఉన్నాయి, అవి వాడకూడదు పెద్ద టేకూరులో, అవి
పెద్ద పెద్ద టేకురు సార్. ఓకే సార్.
M P P school
MPP స్కూల్లో.
Okay sir.
అలానే ఈరోజు ఈ మంత్ సప్లైలో ఒక లేయరు కలర్ ఇచ్చాడు, ఒక లేయర్ ఎంటీ ఇచ్చాడు సప్లయరు contractor.
Okay okay.
అలా మొత్తం నూట రెండు అవన్నీ రెండు వందల మూడు వందల white without colour
forty
three hundred three thirty eggs without colour ఇచ్చాడు.
three thirty.
అట్లా ఇవ్వడానికి లే- అట్లా ఇవ్వకూడదు కదా సార్ అట్లా.
వితౌట్ కలర్ ఇవ్వకూడదు, అది మేజర్ అఫెన్స్ అది.
అది
ప్రతి ట్రేకు కలర్ ఉండాలండి.
ఇప్పుడు జాయింట్ కలెక్టర్
అదే సార్, ఉండాలి సార్, ప్రతిదీ ఉండాలి సార్.
ప్రతి ట్రే
అదే
ఆ కలర్ లేకుండా ఇవ్వడం అది layer wise layer head master తెలియదు కదా, అది చూసుకుంటుంది ఆమె.
అవును సార్.
కింద ఆ లేయర్లో మళ్ళీ ఒకటి తీస్తే ఒకటి, అలా one by three thirty eggs.
ఇప్పుడు ఈ ఎగ్స్ ఎన్ని వీక్స్ సార్ ఇవి?
ఇవి డిసెంబర్ థర్డ్ వీక్ కొన్ని స్టాక్ పెట్టుకున్నారు, అరవై ఏడు ముప్పై మొత్తం అవి
అవి ఇప్పుడు వాడినారు
వాడిన వాడినారో లేదో వాడు స్టాక్
వాడలేదు సార్, వాడలేదు సార్.
వాళ్ళు.
వాడలేదు వాళ్ళు అంటున్నారు, అవి ఉండకూడదు.
స్టాక్ అయితే అట్లాగే ఉంది, ఉండకూడదు.
అవి డ్యామేజీ ఉన్నాయి, డ్యామేజీ ఉన్నాయి, ఆ third week colour green colour ఉన్నాయి, వాడకూడదు. అవి వాడితే పిల్లలకు పాయిజన్ అవుతుంది. మననే కృష్ణగిరి మండలం ఏదో వచ్చింది కదా,
అవును సార్,
అవును సార్, అవును సార్,
పిల్లలకి ఇలా వామిటింగ్స్ వచ్చాయి జస్ట్
అవునవును సార్.
అవును సార్,
థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ రోజున ఏప్రిల్ ఇక్కడే వచ్చింది.
వామిటింగ్ వచ్చి మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చింది. అవునవును సార్,
అవును సార్.
కాబట్టి ఇక్కడ సూపర్వైజర్ ఎంఈఓ లా ల్యాబ్స్ అలా ఉంది.
అవును సార్.
మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ వచ్చి ఇన్స్పెక్షన్ కానీ స్టాక్ కానీ వాళ్ళు వెరిఫై చేయడం లేదు, రెగ్యులర్గా లేదు దాంట్లో నో డౌట్ అటాల్.
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ sir.
కాబట్టి ఈ యొక్క రిపోర్ట్ అంతా మేము జాయింట్ కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాము. డైరెక్టర్ ఆఫ్ కాంట్రాక్టర్స్ మీద మేము చెప్తామండి. నెక్స్ట్ వాటి మీద వెయిటింగ్ మినిమం పదిహేను వందల గ్రామ్స్ రావాలి, వన్ అండ్ హాఫ్ కిలో రావాలి, fifteen hundred grams,
ఒక ట్రే వచ్చేసి fifteen hundred plus ఉంటుంది.
ఎంత ఉండాలి సార్ వెయిట్ అది?
fifty grams, fifty to fifty five grams ఉండాలి.
Fifty to fifty five grams.
Thirty five thirty వస్తున్నాయి సార్.
కొన్ని దానిలో కొన్ని కొన్ని ఇప్పుడు అక్కడ కరెక్ట్గా వచ్చింది అంగన్వాడీలో దాంట్లో ఎయిటీన్ హండ్రెడ్ కూడా వచ్చాయి. కొన్ని చోట్ల బాగా వస్తున్నాయి, కొన్ని చోట్ల fifteen hundred.
Okay sir.
అంతా సిక్స్త్ క్లాస్ కాదు కదా, ఇది కూడా సిక్స్తేనా?
Sixth, seventh inter.
అవునా? దాని రాయి.